Hi friends, ఇదిగోండి పిల్లలు చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఒక ఇరవై పిల్లల వరకు ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి, ఇది కాటా పెట్ట. ఇది చూడండి, పుంజుకు వచ్చినట్టు కాటా వచ్చి ఉంటుంది దీనికి. ఇదిగోండి, సేమ్ మన పుంజుకు వచ్చినట్టే వచ్చి ఉంటుంది చూడండి కాటా. హెవీ సైజ్ పెట్ట చూసుకోండి. పిల్లలు మంచి క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు. షార్ట్ నోజ్ లాంగ్ టైల్ పుంజుకి ఈ పెట్టలకి దిగిన పిల్లలు ఇవి. ఓకేనా, చూసుకోండి. మీకు కనిపిస్తుందా తోకలు గీకలు అన్నీ కనపడుతున్నాయా? ప్రతి ఒక్కదానికి చూసుకోండి ఫ్రెండ్స్, తోకలు తోక మట్టలు అన్నీ పిల్లలు. ఈ వన్ వీక్ చిక్స్ ఇవి. ఓకేనా, ఒక వారం పిల్లలు, ఒక వారం పిల్లలు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్, కానీ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇంకో పెట్ట. ఈ రెండు పెట్టలకు దిగిన పిల్లలే ఇవి. చూసుకోండి. ఆ పెట్ట గంప కింద వేసాను, ఇప్పుడు మళ్ళీ ఈ పెట్టను వదిలాను. ఇదిగోండి చూసుకోండి, ఫుల్ క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. మీకు పిల్లలు మాత్రం టూ టాప్ క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. తల్లితో పాటు కావాలంటే ఇస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లాక్ కలర్ పెట్ట అయితే నేను ఇస్తాను. ఆ పెట్ట కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ పడుతుంది. ఓకేనా. ఈ పె ఈ రెండు పెట్టలు నేను షార్ట్ నోజ్ లాంగ్ టైల్ పుంజుకి పుంజేసి తీసాను అనమాట పిల్లల్ని. పిల్లలు ఆల్మోస్ట్ అన్నీ కూడా షార్ట్ నోజ్లో వస్తాయి మీకు. టైల్ కూడా మంచి లాంగ్ టైల్ వస్తుంది పిల్లలు అన్నిటికీ కూడా. చూసుకోండి, ఒక్కో పిల్ల ఐదు వందలతో ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.